Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి మంచి డైలీ వేర్ శారీస్ అయితే తీసుకొచ్చామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. లైట్ క్రష్డ్ శారీస్ అండి. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో అయితే ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రమేనండి. క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. ఇప్పుడు ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఎలా వచ్చిందనేది. ఇది లైట్ ఆకుపచ్చ కలర్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. ఇది ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. దీని క్యాటలాగ్ పిక్చర్ అయితే చూపిస్తాను చూడండి. సేమ్ ఇలా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. అన్ని శారీస్ కూడా సేమ్ ఉంటాయండి, అందుకే అన్నీ అయితే ఓపెన్ చేయట్లేదు. ఇది లైట్ క్రష్డ్ శారీ అండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. Just three three hundred rupees మాత్రమే. పింక్ కలర్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫాలో అవ్వండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.